నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం రాయలసీమ స్పెషల్ alasanda vadalu, అందులోకి మేము ఎక్కువగా చేసుకునే కాంబినేషన్ ఎర్రకారం అండి. ఈ కాంబినేషన్తో చాలా బాగుంటుంది. ఈవినింగ్ టీ టైం స్నాక్గా బాగుంటుంది. అలాగే మనం దోశ అలా చేసుకున్నప్పుడు ఈ విధంగా అలసంద గారెలు చేసుకొని కారం దోశ తర్వాత పల్లీ చట్నీ కాంబినేషన్తో తింటే చాలా బాగుంటుంది. లేదు చికెన్ పులుసు, తర్వాత నాటుకోడి పులుసు, మటన్ పులుసు అందులోకి సూపర్ కాంబినేషన్ అండి. కాబట్టి ఈరోజు మనం చాలా ఈజీగా టేస్టీగా రాయలసీమ స్పెషల్ అలసంద గారెలు, అందులోకి కాంబినేషన్గా కారం పచ్చడి అండి. సూపర్గా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్. మామూలుగా మనం బయట కొన్ని తెచ్చుకొని తింటూ ఉంటాం, అవి మనకు కడుపు కూడా నిండవు, వాళ్ళు ఏ ఆయిల్ వాడతారో. కాబట్టి మనం కొద్దిగా కష్టపడ్డామంటే హ్యాపీగా మనం ఫ్యామిలీ అంతా కూడా ఎంజాయ్ చేయొచ్చు. అంత టేస్టీగా ఉంటాయి ఇవి అలసంద గారెలు. కాబట్టి ఈరోజు మనం అలసంద గారెలు అందులోకి కాంబినేషన్గా ఎర్రకారం ఎలా తయారు చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ఇక్కడ నేను ఒక అర కేజీ అలసందులు తీసుకున్నానండి. అలసందుల్ని బొబ్బర్లు అని కూడా అంటారు. చూడండి, ఈ విధంగా ఉంటాయి. వీటిని నేను ఒక 6 గంటల ముందు నానబెట్టేసుకొని వాటర్ అంతా డ్రైన్ చేసి పెట్టుకున్నాను. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ అలసందుల్ని ఒక 3 సార్లుగా మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో నీళ్లు వేయలేదు, అలాగే ఉప్పు కూడా వేయలేదు. మిక్సీ పట్టుకున్నదంతా ఇలాంటి గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇదే విధంగా ఆ బొబ్బర్లని వేసేసుకోవాలి మిక్సీ. ఇప్పుడు ఇది మిక్సీ పట్టడం అయిపోయింది, పక్కన పెట్టేసుకుందాము. 1 టీ స్పూన్ అల్లం ముక్కలు, 8 వెల్లుల్లి రెబ్బలు, అర టీ స్పూన్ ధనియాలు, 2 పచ్చిమిరపకాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక 2 పెద్ద ఉల్లిపాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని లైట్గా నిలుపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా వేయకూడదు, కొంచెం కచ్చా పచ్చాగా ఉండాలి. చూడండి, ఈ విధంగా వేయాలి. ఇదంతా ఇందులో వేసేసుకుందాము. ఇందులో ఇంకొక 2 పచ్చిమిరపకాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. మనకు తినేటప్పుడు పంటికి తగులుతూ బాగుంటాయి. కొన్నేమో మిక్సీలో వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకుని సన్నగా చాప్ చేసి వేసుకోవాలి. కొంచెం కొత్తిమీరను కూడా సన్నగా చాప్ చేసి వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక్క పావు టీ స్పూన్ పసుపు పొడి, ఒక్క చిటికెడు వంట సోడా, ఇది ఆప్షనల్ అండి. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇదంతా కూడా ఇది ఒక మెథడ్ అండి ఈ అలసంద గారెలు చేసుకోవడానికి. ఇదే అలసంద గారెల్ని మనం ఇంకొంచెం డిఫరెంట్ స్టైల్లో చేసుకోవచ్చు. కొంచెం పుదీనా, తర్వాత దాల్చిన చెక్క, లవంగం అవన్నీ వేసుకొని కూడా చేసుకోవచ్చు. అది నేను ఇంకొకసారి వీడియో అప్లోడ్ చేస్తాను. చూడండి, మనకు ఈ వడపిండి అనేది ఈ విధంగా ఉండాలి. మరీ మెత్తగా ఉన్నాయంటే మనకు ఈ గారెలు అనేటివి క్రిస్పీగా రావు. చూడండి, ఈ విధంగా ఉండాలి, కొంచెం పలుగ్గా. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసుకొని ఇందులోకి కాంబినేషన్గా మేము కారం పచ్చడి తింటాం. అది ఎలాగో చూద్దాము. మిక్సీ జార్ తీసుకొని ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 15 ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఈ కారం పచ్చడిని మనం బ్రేక్ఫాస్ట్లో కూడా తినచ్చండి, దోశ, ఇడ్లీ వాటిల్లో కూడా. ఇందులోకి ఒక పెద్ద టమాటోని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక 15 వెల్లుల్లి రెబ్బలు, ఒక పెద్ద ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. రుచికి సరిపడా రాళ్ళుప్పు, మరి ఎక్కువ వేయకూడదు, మన గారెల్లో కూడా ఉప్పు ఉంటుంది కాబట్టి చూసి వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. అవసరం అనిపిస్తే కొద్దిగా నీళ్లు వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ అయింది. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుందాం. కొంచెం గారెల్లోకి మరీ గట్టిగా లేకుండా కొద్దిగా మీడియంగా ఉంటే బాగుంటుంది. ఓకే అండి, చూడండి మనకు ఎర్రకారం రెడీ అయిపోయింది. ఇప్పుడు పక్కన పెట్టేసుకొని ఆయిల్ పెట్టేసుకుందాం గారెలు చేసుకోవడానికి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసేసుకుందాం. ఇప్పుడు ఇలాంటి గిన్నె ఒకటి పెట్టేసుకొని ఏదైనా కాటన్ క్లాత్ని ఈ గిన్నె పైన వేసేసుకోవాలి. కొద్దిగా చేతికి నీళ్ళు తడుపుకోవాలి. ఇప్పుడు ఈ వడల పిండిని మనకు ఏ సైజులో కావాలనో ఆ సైజులో ఇలా బాల్స్ చేసేసుకొని తట్టి ఆయిల్లో వేసేసుకోవడమే. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని మరీ పలుచుగా కాకుండా అలాగని మందంగా కాకుండా మీడియంగా చేసేసుకోవాలి. ఇప్పుడు మధ్యలో ఇలా హోల్ పెట్టేసుకుందాము. ఆయిల్ వేడెక్కింది, ఫ్లేమ్ తగ్గించుకొని ఇవి ఒక్కొక్కటే వేసేసుకుందాము. ఇప్పుడు ఇలా గరిటతో తిప్పుకుంటూ హై ఫ్లేమ్ పెట్టకుండా అడ్జస్ట్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మాడిపోయాయంటే లోపల మనకు పచ్చి పచ్చిగా ఉంటుంది. సో అందుకని అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే చల్లారిన తర్వాత కూడా మనకు క్రిస్పీగా ఉంటాయి. ఓకే అండి, ముందు కాలినవి తీసేసుకుందాము. ఫ్రై అయినవి చూడండి, మంచి కలర్ వచ్చాయి. ఒక నాప్కిన్ వేసుకున్న ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో, కలర్ఫుల్గా ఉన్నాయి.
ఇవి కూడా వేగిపోయాయి, తీసేద్దాం. ఇదే విధంగా మిగిలిన పిండంతా కూడా చేసేసుకోవాలి. మీకు ఇంకా కొంచెం పెద్దవి కావాలంటే కూడా చేసుకోవచ్చు. అంతే అండి, అలసంద గారెలు రెడీ అయిపోయాయి. చూడండి ఎంత బాగున్నాయో, చాలా క్రిస్పీగా కమ్మగా చాలా బాగుంటాయి. ఇప్పుడు మనం కారం పచ్చడిని కూడా డిష్ అవుట్ చేసేసుకుందాము. నేను ఇక్కడ ఆల్రెడీ ఈ విధంగా ఒక గిన్నెలోకి తీసి పెట్టేశాను. కొంచెం ఆ మిక్సీ జార్లో కొద్దిగా నీళ్లు వేసేసుకొని కలిపేశాను. ఇంకా కొంచెం నీళ్ళగా కూడా ఉంటుంది. చూడండి, మనం కొద్దిసేపు కష్టపడ్డామంటే టేస్టీగా మనం తృప్తిగా తినచ్చండి. ఇంట్లోనే హ్యాపీగా ప్రిపేర్ చేసేసుకొని బయట తెచ్చుకొని తినే అసలు మన కడుపు కూడా నిండవండి. వాళ్ళు ఏ ఆయిల్ యూజ్ చేస్తారో. కాబట్టి మనం కొంచెం సేపు కష్టపడ్డామంటే మంచి రుచికరమైన వంటల్ని చాలా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకొని మన ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ పెట్టి మనం కూడా హ్యాపీగా సాటిస్ఫై అవ్వచ్చండి. కాబట్టి తప్పకుండా మీరు ఈ విధంగా ట్రై చేసి చూడండి. అలసంద గారెలు, అందులోకి మేము ఎక్కువగా చేసుకుని ఎర్రకారం, ఈ కాంబినేషన్తో మేము ఎక్కువ తింటాం. అలాగే నాటుకోడి పులుసు, తర్వాత చికెన్ పులుసు, మటన్ పులుసు, అందులో కూడా ఈ అలసంద గారెలు అనేటివి చాలా బాగుంటాయి. తర్వాత దోశ అలా చేసుకున్నప్పుడు కూడా మేము ఈ విధంగా అలసంద గారె, కారం పచ్చడి, కారం దోశ, పల్లీ చట్నీ అలా చేసుకుంటాం. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ లక్ష్మీ రమణ రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ని క్లిక్ చేస్తేనే నేను చేసిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.